నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం తేదీకి సంబంధించిన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల తాజా ఉదయం వార్తల సమగ్ర సమాచారం కింద ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ నేటి ఉదయం వార్తలు నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. రాష్ట్ర రాజకీయాలు. ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు జాతీయ అవార్డుల ప్రదానోత్సవంలో పాల్గొన్నారు. రామోజీరావును ప్రజల పక్షాన పోరాడిన యోధుడిగా అభివర్ణించారు. హెచ్ ఒకటి బి వీసా నిబంధనలు తాత్కాలికమేనని, త్వరలో అమెరికన్ కంపెనీలు తిరిగి ఖర్చు తక్కువగా ఉండే భారతదేశానికి వస్తాయని ముఖ్యమంత్రి ఆశాభావం వ్యక్తం చేశారు. పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. పదిహేను ఆర్థిక సంఘం నిధులు ఆగిపోవడం దీనికి ఒక కారణంగా తెలుస్తోంది. ఈ విషయంలో రేపటి కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రతిపక్ష నేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బలహీనంగా ఉందని కాగ్, సీఏజీ డేటాను ఉటంకిస్తూ ప్రభుత్వాన్ని విమర్శించారు. తెలంగాణ రామోజీ ఫిల్మ్సిటీ తెలంగాణ రాష్ట్రానికి నాలుగో అద్భుతం, ఫోర్త్ వండరని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై భౌతిక దాడులకు పాల్పడవద్దని ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీని కేటీఆర్ హెచ్చరించారు. ఆర్థిక మరియు ఉద్యోగ వార్తలు. ఉద్యోగ వార్తలు. ఇన్ఫోసిస్ ఇన్ఫోసిస్ సంస్థ ఉద్యోగులకు డెబ్బై ఐదు శాతం వరకు బోనస్ ప్రకటించింది. లెవెల్ నాలుగు, ఐదు, ఆరులోని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, టీమ్ లీడర్లు, సీనియర్ మేనేజర్లకు ఈ బోనస్ లభించనుంది. ఆంధ్రప్రదేశ్ హెచ్ ఒకటి బి వీసా నిబంధనలు కఠినతరం అయినప్పటికీ ఖర్చు తక్కువగా ఉండటం వల్ల అమెరికా కంపెనీలు తిరిగి భారతదేశానికి వస్తాయని ముఖ్యమంత్రి నాయుడు పేర్కొన్నారు. విద్య, ఆరోగ్య రంగం. తెలంగాణ విద్య పాఠశాల విద్యార్థులకు క్రిస్మస్ సెలవులను ఎనిమిది రోజులు మంజూరు చేస్తూ శుభవార్త అందించారు. హాస్టళ్లలో ఆహారం పాయిజన్ అవుతున్న సంఘటనలు పునరావృతం కాకుండా ఉండటానికి ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ హాస్టల్ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ను రూపొందించాలని యోచిస్తోంది. ఉమ్మడి అంశాలు. ఆరోగ్యం. దేశంలో తొలిసారిగా కృత్రిమ పద్ధతిలో పుంగనూరు ఆవు జననం జరిగింది. అరుంధతి ఇన్స్టిట్యూట్లో కొత్త ఎంబీబీఎస్ బ్యాచ్కి వైట్ కోట్ వేడుకతో స్వాగతం పలికారు. వాతావరణం మరియు వ్యవసాయం. వాతావరణం. గత కొద్ది రోజులుగా హైదరాబాద్లో భారీ వర్షాలు కురిశాయి. పోలీసులు, నేరాలు, భద్రత. జాతీయ ప్రమాదం. పోలీస్ స్టేషన్లో లైటింగ్ పెంచడం వల్లే భారీ పేలుడు సంభవించిందని సమాచారం. పోలీసులు టెర్రర్ నెట్వర్క్ను ఛేదించారు. ఆత్మాహుతి బాంబర్ కోసం ఏడాదిగా అన్వేషణ కొనసాగుతోంది. తెలంగాణ నేరాలు. ఆన్లైన్ బెట్టింగ్ యాప్ల కేసులో సినీ నటుడు రానా దగ్గుబాటి తెలంగాణ సీఐడీ ముందు హాజరయ్యారు. సిద్దిపేట జిల్లాలో ఆన్లైన్ గేమ్లతో ఊరు ఊరంతా ఆగమాగమైన వింత సంఘటన వెలుగులోకి వచ్చింది. కరీంనగర్లో అంగవైకల్యం ఉన్న ఒక బాలికపై తండ్రి క్రూరత్వానికి పాల్పడిన దారుణ ఘటన వెలుగులోకి వచ్చింది.
మౌలిక సదుపాయాలు, రోడ్లు, ప్రాజెక్టులు. తెలంగాణ హైదరాబాద్ నగరవాసులకు తీపి కబురు. ఒక మార్గంలో మరో ఫ్లైఓవర్ నిర్మాణానికి కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ డ్రోన్ టాక్సీలను రెండువేల ఇరవై ఏడు నాటికి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టే లక్ష్యంపై చర్చ జరుగుతోంది. సాంస్కృతిక మరియు సామాజిక కార్యక్రమాలు. ఆంధ్రప్రదేశ్ రామోజీ ఎక్సలెన్స్ జాతీయ అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. వివిధ రంగాల్లో ప్రతిభ చూపిన ఏడుగురు ప్రముఖులు అవార్డులు అందుకున్నారు. కార్తీకమాసం చివరి సోమవారం సందర్భంగా భక్తులు శివాలయాలకు వెళ్లి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. కేరళ సామాజికం. శబరిమల ఆలయం తెరుచుకుంది. నేటి నుంచి నలభై ఒకటి రోజులపాటు మండల పూజ సీజన్ ప్రారంభమైంది. క్రీడా వార్తలు. క్రికెట్. భారత జట్టు సౌతాఫ్రికాతో జరిగిన మ్యాచ్లో ఒత్తిడిని తట్టుకోవడంలో భారత్ విఫలమైందని రిషబ్ పంత్ అంగీకరించాడు. భారత జట్టు కోచ్ గంభీర్ ఈడెన్ గార్డెన్స్ పిచ్ను సమర్థించారు. రంజీ ట్రోఫీ గ్రూప్ ఏలో ఆంధ్రతో జరిగిన మ్యాచ్లో జార్ఖండ్ జట్టు శరణ్దీప్ సింగ్ సెంచరీతో పటిష్ట స్థితిలో ఉంది. గ్రూప్ డిలో జమ్మూ కాశ్మీర్ జట్టు హైదరాబాద్పై ఆధిక్యంలో ఉంది. రుతురాజ్ గైక్వాడ్, నితీష్ రాణా ప్రదర్శనతో భారత్ ఏ జట్టు సౌతాఫ్రికా ఏ జట్టుపై సిరీస్ గెలుచుకుంది. ఇతర క్రీడలు. తెలంగాణ ప్రీమియర్ గోల్ఫ్ లీగ్ ఫైనల్లో మీనాక్షి మావెరిక్స్, శ్రీనిధి థండర్ బోల్ట్స్ తలపడనున్నాయి. ముఖ్యమైన ప్రభుత్వ ప్రకటనలు మరియు సమావేశాలు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రకటన. పంచాయతీ ఎన్నికల నిర్వహణపై రేపు కేబినెట్ భేటీలో నిర్ణయం తీసుకునే అవకాశముంది. తెలంగాణ ప్రభుత్వ నిర్ణయం. విద్యార్థుల హాస్టల్స్ నిర్వహణకు సమగ్ర సాఫ్ట్వేర్ను రూపొందించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తోంది. ఈ జాతీయ మరియు అంతర్జాతీయ వార్తలు నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు. జాతీయ భారతదేశ వార్తలు. జమ్మూ కాశ్మీర్ కాల్పుల విరమణ. జమ్మూ కాశ్మీర్లోని పూంచ్ జిల్లాలో నియంత్రణ రేఖ ఎల్ఓసి వద్ద పాకిస్తాన్ సైన్యం కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించింది. భారత సైన్యం దీటుగా బదులిచ్చింది. పార్లమెంటు భద్రత. పార్లమెంట్ శీతాకాల సమావేశాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో పార్లమెంట్ భవనం చుట్టూ భద్రతను కేంద్ర ప్రభుత్వం మరింత పెంచింది. యూసీసీ చర్చలు. ఉత్తరాఖండ్ ప్రభుత్వం యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీ అమలుపై రూపొందించిన బిల్లుపై రాజకీయ పార్టీల మధ్య తీవ్ర చర్చలు జరుగుతున్నాయి. మావోయిస్టులకు ఎదురుదెబ్బ. జార్ఖండ్లో భద్రతా బలగాలు నిర్వహించిన ఆపరేషన్లో ఇద్దరు కీలక మావోయిస్టు కమాండర్లు హతమయ్యారు. అంతర్జాతీయ వార్తలు. అమెరికా వీసా నిబంధనలు. అమెరికాలో హెచ్ ఒకటి బి వీసాల జారీ విషయంలో కొత్త నిబంధనలపై భారతీయ IT కంపెనీలు అమెరికన్ ప్రభుత్వంతో సంప్రదింపులు జరుపుతున్నాయి. గాజా సంక్షోభం. గాజాలో తాత్కాలిక కాల్పుల విరమణ ప్రకటించాలని మానవతా సహాయం కోసం అన్ని దేశాలు ఒత్తిడి తెస్తున్నాయి. కెనడా విద్యార్థులు. కెనడా ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన వీసా నిబంధనల కారణంగా భారతీయ విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నారు. బాలి సదస్సు. ఇండోనేషియాలోని బాలిలో అంతర్జాతీయ ఆర్థిక సహకారంపై జరిగిన జీ ఇరవై సమావేశంలో భారతదేశం తరపున కేంద్రమంత్రి పాల్గొన్నారు.
ఆర్థిక, business, market updates. Stock market. భారత స్టాక్ మార్కెట్ సెన్సెక్స్, నిఫ్టీ నేడు స్వల్ప లాభాలతో ప్రారంభమయ్యే అవకాశముందని నిపుణులు అంచనా వేస్తున్నారు. రూపాయి విలువ. అంతర్జాతీయ మార్కెట్లో డాలర్తో పోలిస్తే రూపాయి విలువ స్థిరంగా, స్వల్ప లాభాలతో ట్రేడవుతోంది. IT రంగం బోనస్. ప్రముఖ IT కంపెనీలు తమ ఉద్యోగులకు, ముఖ్యంగా జూనియర్, మధ్యస్థాయి ఉద్యోగులకు డెబ్బై శాతం నుండి డెబ్బై ఐదు శాతం వరకు బోనస్ ప్రకటించాయి. పెట్రో ధరలు. గ్లోబల్ మార్కెట్లో ముడిచమురు ధరలు స్వల్పంగా పెరిగినా దేశంలో పెట్రోల్ మరియు డీజిల్ ధరలు నేడు స్థిరంగా ఉన్నాయి. క్రికెట్ మరియు ఇతర క్రీడా వార్తలు. కోచ్ నియామకం. భారత క్రికెట్ జట్టు కొత్త హెడ్ కోచ్గా మాజీ క్రికెటర్ గౌతమ్ గంభీర్ పేరు ప్రముఖంగా వినిపిస్తోంది. I P L retention. Indian Premier League I P L రెండు వేల ఇరవై ఐదు మెగా వేలానికి ముందు జట్లు రిటెన్షన్ జాబితాలను సిద్ధం చేయడానికి చివరి దశ కసరత్తు చేస్తున్నారు. Pro Kabaddi League P K L Pro Kabaddi League కొత్త సీజన్ కోసం జట్లు సిద్ధమవుతున్నాయి. ఆటగాళ్ల వేలం త్వరలో జరగనుంది. వాతావరణం మరియు వ్యవసాయ సమాచారం. వాతావరణం. ఉత్తరాది రాష్ట్రాలలో చలిగాలులు పెరుగుతున్నాయి. ఢిల్లీ, పంజాబ్ ప్రాంతాల్లో ఉదయం వేళ దట్టమైన పొగమంచు ఆవరించింది. వర్ష సూచన. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో దక్షిణ భారతదేశంలోని తీర ప్రాంత రాష్ట్రాలకు, ముఖ్యంగా తమిళనాడు, భారీ వర్ష సూచన జారీ చేశారు. ఖరీఫ్ దిగుబడి. రబీ సీజన్ ప్రారంభం కానున్న నేపథ్యంలో ఈ సంవత్సరం ఖరీఫ్ పంట దిగుబడిపై కేంద్ర వ్యవసాయ శాఖ నివేదికను విడుదల చేసింది. విద్య, ఆరోగ్య, ఉద్యోగ వార్తలు. ఉన్నత విద్య. దేశంలో పరిశోధన మరియు ఆవిష్కరణలను ప్రోత్సహించడానికి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ యూజీసీ కొత్త విధానాన్ని ప్రకటించింది. ఏఎన్ఎం నియామకాలు. దేశవ్యాప్తంగా ఆరోగ్య కేంద్రాలలో యాక్సిలరీ నర్స్, మిడ్వైఫ్, ఏఎన్ఎం పోస్టుల భర్తీకి కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటన విడుదల చేసింది. ఉపాధి డేటా. చిన్న మరియు మధ్యతరహా పరిశ్రమల ఎంఎస్ఎంఈ రంగంలో ఉపాధి అవకాశాలు పెరిగాయని కేంద్ర ప్రభుత్వం ఒక నివేదికలో తెలిపింది. ప్రభుత్వ నిర్ణయాలు మరియు ముఖ్య ప్రకటనలు. Digital currency. Reserve Bank of India R B I central bank digital currency సిబిడిసిపై గ్రామీణ ప్రాంతాల్లో ప్రచార కార్యక్రమాలను విస్తరించాలని నిర్ణయించింది. రైల్వే అభివృద్ధి. దేశవ్యాప్తంగా రైల్వే స్టేషన్ల ఆధునీకరణ మరియు కొత్త వంతెనల నిర్మాణానికి కేంద్ర రైల్వే మంత్రిత్వ శాఖ భారీ నిధులు కేటాయించింది. జీఎస్టీ వసూళ్లు. గత నెలలో వస్తువులు మరియు సేవల పన్ను జీఎస్టీ వసూళ్లు పెరిగాయని ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సాంస్కృతిక, సామాజిక కార్యక్రమాలు, ప్రత్యేక ఈవెంట్లు. శబరిమల యాత్ర. కేరళలోని శబరిమల ఆలయం తెరుచుకుంది. నలభై ఒకటి రోజుల మండల పూజ సీజన్ కోసం లక్షలాది మంది భక్తులు యాత్రను ప్రారంభించారు. జాతీయ చలనచిత్రోత్సవం. ఢిల్లీలో యాభై ఐదో జాతీయ చలనచిత్రోత్సవం ముగిసింది. వివిధ భాషల్లో ఉత్తమ చిత్రాలకు పురస్కారాలు అందించారు. సామాజిక కార్యక్రమం. వృద్ధుల సంరక్షణ కోసం పనిచేసే స్వచ్ఛంద సంస్థలకు కేంద్ర ప్రభుత్వం ప్రోత్సాహకాలు ప్రకటించింది.